Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ అంటే ఏంటంటే మనం మాట్లాడుకునే టాపిక్ సమయం, డబ్బు, ఆరోగ్యం. ఈ మూడిట్లో మీకు ఏది కావాలి చెప్పండి? సమయం ఉంటే చాలా, డబ్బు ఉంటే చాలా, ఆరోగ్యం కూడా కావాలా? ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యం ఒకటి ఉండి ఇవి లేకపోతే పర్వాలేదా? ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మన జీవితం నడవడం అన్నది చాలా కష్టం. అంటే సాఫీగా నడవడం నడుస్తుంది, ఏ ఒక్కటి లేకపోయినా జీవితాలు వెళ్ళడం వేరు. అందంగా, ఆనందంగా, ఆరోగ్యకరంగా, చక్కగా, హ్యాపీగా నడవడానికి చాలా కష్టం. కానీ మూడు ఉండాలి. కానీ మూడిట్లోనే ముఖ్యమైనది ఏమిటో తెలుసుకుందాం ముందు, అవునా కదా? ఈ మూడిట్లో ముఖ్యమైనదో తెలుసుకొని మిగిలినవి ఎప్పుడు సంపాదించుకోవాలి, ముందు ఏది సంపాదించుకోవాలి, ముఖ్యమైనది ముందు ఏది, అది ఏది సంపాదించుకోవాలి, ఆ తర్వాత ఏది కావాలి, ఆ తర్వాత ఏది కావాలి, దీని గురించి మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. ముందు ఏంటి, మనం మూడు విషయాల కోసం తెగ తాపత్రయపడిపోతాం, తెగ పరితపిస్తాం. ఏంటేంటి? డబ్బు, సమయం, ఆరోగ్యం. ఈ మూటి కోసం తెగ కొట్టుకుంటాం. జీవితంలో ఎన్నో రకాల సమస్యలు కానీ, అందరితో గొడవలు కానీ, మంచి కానీ చెడు కానీ ఈ మూడిటి వల్లే వస్తాయి ఎవరికైనాను. ఈ మూటి కోసం మనం ఎంత పరితపిస్తామో అంత పరితపిస్తాం. కానీ వీటిలో ఏది ముఖ్యమైందో, ఏది ముందు సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామందికి ఏమిటి, డబ్బు ముఖ్యం అనే అపోహ చాలామందికి ఉంటుంది. చాలా డబ్బు ఉంటే చాలు మనం ఏమన్నా చేసేయగలం, మనం ఏమన్నా ఆడింది ఆట పాడింది పాట, డబ్బు ఉంటే చుట్టు మీద కొండ మీద కోతిని కూడా తెచ్చేసుకోగలం. ఇలా రకరకాల అపోహలు, రకరకాల అభిప్రాయాలు చాలామందికి ఉంటాయి. అందువల్ల ఏం చేస్తారు, ఆ డబ్బు సంపాదించడం కోసం ఎన్ని నానా చంకలు నాకడం అంటారు చూసారు, అలాగే నానా బాధలు పడ్డం, నానా సమస్యలతోటి ఎంత చేసినా కూడా ఆ డబ్బు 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 యావున్న వాళ్ళు ఏంటంటేనండి, వయసు వస్తున్నది మనకి ఇంతతో చాలు అనుకోరు, లేదంటే ఉన్నదాంతో తృప్తి పడరు. ఇంకా ఇంకా లక్ష ఉన్న వాడికి ఇంకో లక్ష కావాలి, కోటిన వాడికి ఇంకో కోటి కావాలి, ఇలాగ తాపత్రయపడి సంపాదిస్తూనే ఉంటారు. వాళ్ళు డబ్బు కోసం అంత తాపత్రయపడుతుంటారు చాలామంది. ఇప్పుడు కంపెనీల్లో ఉంటారు అనుకోండి, పనిచేసేవాళ్ళు పని కోసం ఓవర్ టైమ్స్ చేసేస్తూ ఉంటారు. ఎందుకు ఓవర్ టైంలో చేస్తే డబ్బు వస్తుందని బిజినెస్లు చేస్తారు, ఫ్రీలాన్సింగ్ చేస్తారు. ఇలా రకరకాలు ఎవరైనా ఎందుకైనా ఎవరు ఏం చేసినా ఎందుకోసం, కేవలం డబ్బు కోసం మాత్రమే. కానీ ఇన్ని చేస్తారండి నిజమేను, కానీ ఆరోగ్యం లేకపోతే ఈ డబ్బుతో ఏం చేస్తారు? హాస్పిటల్కి బిల్లులు కడతారు, ట్యాబ్లెట్ కొనుక్కునే డబ్బులు ఉంటాయి, ఈ రెండే మిగులుతాయి అంతే కదా. అది రెండు కట్టడానికి ఆ డబ్బు వరకు వస్తుంది, వేరే దానికి ఇంకే అంటే లైఫ్ ఎంజాయ్ చేయడం అంటే ముందు ఆరోగ్యం లేకపోతే ఇంక లైఫ్ కూడా ఏం ఎంజాయ్ చేస్తారు? ఆ వచ్చిన డబ్బుతోటి ఈ రెండు కొనుక్కోగలరు, ఇది హాస్పిటల్ బిల్లు కట్టగలుగుతారు, మందులు కొనుక్కోగలరు. ఉదాహరణకి కోట్లు కోట్లు కోట్ల ఆస్తులు ఉంటాయి కొంతమందికి. ఎందుకుంటే ఎన్ని ఉంటాయి ఏముండి, ఆరోగ్యం లేదనుకోండి అస్సలు ఆనందంగా ఉండలేడు అంతే కదా.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, అలాగనే ఆనందంగా ఉండాలి వీడు అనుకుంటే డబ్బులు ఎన్ని కోట్లున్నా కూడాను ఆరోగ్యం అన్నది చాలా ముఖ్యము. సమయం అంటే అంతేనండి, టైము. మనకి ఎంత టైం ఉంటే ఏమిటి సుఖం? బోల్డు టైం ఉంది, మనం చెయ్యగలగం, చెయ్యాలి కోరికలు ఉంటాయి, మనసులో ఉత్సాహం ఉంటుంది, బ్రెయిన్లో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎంతో ఉంటుంది, చేతిలో డబ్బు కూడా ఉంటుంది బోల్డ్ అంతా. కానీ మనకేమిటి సహకరించదు? మన శరీరం సహకరించదు, ఆరోగ్యం బాగుండదు. ఎప్పుడు ఏదో మూలుగులు ముక్కులు రోగాలు అంటే చిన్న చిన్న అనారోగ్యాలు అనుకోండి నెట్టుకుంటూ వెళ్ళిపోతాం, మళ్ళీ రికవరీ అవుతాం, మళ్ళీ బాగుంటాం. కానీ పెద్ద పెద్ద అనారోగ్యాలు వచ్చాయనుకోండి ఎన్ని సమస్యలు రావాలో అన్ని సమస్యలు వస్తాయి. ఎంత డబ్బు ఉండండి, ఎంత టైం ఉండండి, మీరు ఏమీ చేయలేరు, ఏమీ సాధించలేరు జీవితంలో. ఎవరు ఓ పేరు రాదు, ప్రతిష్ట రాదు. ఒక ఉన్న డబ్బుతోటేమో ఏం చేస్తాం, ఈ ఆరోగ్యాన్ని కొనుక్కుంటాం. ఎలాగా? మందులతోటి, మాకులతోటి, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళకి బిల్లులు, డాక్టర్లకి ఫీజులు కట్టడం, వీటితోటి ఆరోగ్యం కొనుక్కుంటాం తప్ప ఆరోగ్యమే ప్రధానంగా కూడా మనకి అవ్వదు అసలు. కాబట్టి ఆరోగ్యంగా ఉంటేనే డబ్బు, టైము కూడా మనకి సహకరిస్తాయి. మనం కూడా వాటితో సమంగా ఉపయోగించుకొని చక్కగా ముందుకు జీవితంలో వెళ్ళగలుగుతాం. ఆరోగ్యం లేదుకండి ఎంత డబ్బు ఉన్నా కూడా వృధావే. మన ఆరోగ్యం బాగుంటేనే కదా మనం ఏ పనైనా చేయగలం. డబ్బులే ఆరోగ్యం బాగుంటే ఎంత డబ్బున్నా ఏమీ చేయలేం, ఎంత టైం ఉన్నా ఏమీ సాధించలేము. ఆరోగ్యం బాగుంటే డబ్బు లేకపోయినా టైం ఉందనుకోండి సాధించగలుగుతాం. ఒకవేళ టైం లేకపోయినా డబ్బు ఉందనుకోండి సాధించగలుగుతాం. కానీ ఆరోగ్యం లేకపోతే ఈ రెండిట్లో ఏది సాధించలేము అనమాట. ఇన్ కేస్ డబ్బు పోయిందనుకోండి మళ్ళీ డబ్బు సంపాదించగలం. ఆరోగ్యం పోతే డబ్బుని ఆరోగ్యాన్ని కొనుక్కోగలుగుతాం, అవునా కదా? పూర్తి ఆరోగ్యం ఒకసారి ఎవరికైనానండి చిన్న జబ్బు పడ్డామనుకోండి, ఎక్కడో దగ్గర చిన్న బ్రేక్ వచ్చిందనుకోండి జీవితంలోని, పూర్తి ఆరోగ్యం తిరిగి రావడం చాలా కష్టం. ఇది పిల్లలకైతే ఏమో కానీ కొన్ని కొన్ని జబ్బులకి పిల్లలైది పెద్దలైది జబ్బుకేముంటుంది, పిల్లలకి రాకూడదు పెద్దలకే రావాలి అని ఏముండదు. ఇవాళ రేపు అందరికీ అన్ని రకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యమే ముందు ప్రిఫరెన్స్ చేసుకోవాలి. అలాగే డబ్బుని సంపాదించగలుగుతాం, ఆరోగ్యాన్ని కొనుక్కోవటం. కానీ సమయం మళ్ళీ రాదు కదా. ఒకసారి వెళ్ళిపోయింది, ఈ నిమిషం నేను మాట్లాడుతున్నాను, ఇదే నిమిషం మళ్ళీ మరో గంట తర్వాత రావాలి అంటే వస్తుందా? రాదు. మరో గంట తర్వాత ఇప్పుడు 8 అయింది అనుకోండి టైము, తర్వాత 9 అవుతుంది. కానీ ఇది ఈరోజు అంటే ఇవాళ 6వ తారీఖు, 6వ తారీఖు జూలై నెలలోని రావాల్సిన రాత్రి 8 గంటలకు రావాల్సిన టైము, అదే టైం మళ్ళీ రేపు రమ్మంటే వస్తుందా? రాదు. 7వ తారీఖు రాత్రి 8 గంటలకు వస్తుంది. అంటే ఒక రోజంతా వేస్ట్ అయిపోయినట్టే, ఒక టైం అంతా వేస్ట్ అయిపోయినట్టే. టైం ఉంటేనే కదా మీరు ఏమన్నా ఆరోగ్యం ఉంది, మీకు టైం లేదనుకోండి, ఆరోగ్యంగా ఉన్నాను, మీరు ఏం సాధించుతారు? ఏమీ సాధించరు. ఆరోగ్యం ఉన్నప్పుడు టైం కూడా కావాలి అనుకున్నప్పుడు మనం జాగ్రత్తగా సమయపాలన కూడా చేయాలి. డబ్బుంది, ఆరోగ్యం ఉంది అని సమయాన్ని చిన్నచూపు చూస్తున్నారా? అస్సలు చూడకండి. సమయం అన్నది చాలా విలువైంది. నేను చెప్పాను కదా మీకు ఎగ్జాంపుల్, నిన్నటి రోజు ఇవాళ రాదు, ఇవాళ రోజు రేపు రాదు. ఈ రోజు కాదు, ఒక 5 నిమిషాలు వెనక్కి మళ్ళీ మనం వెళ్ళలేము. జీవితంలో ఆ టైం మళ్ళీ తెచ్చుకోలేము. ఆ టైంలో మనం సాధించదలుచుకుంది ఏదీ సాధించలేము. కాబట్టి డబ్బు ఉంది కదా అని, ఆరోగ్యం ఉంది కదా అని టైంను వృధా చేసుకోకండి. సరే, ఆరోగ్యం ఉంది, డబ్బు ఉంది, సమయాన్ని మనం సమయం లేకపోతే ఆ డబ్బుని దీన్ని మనం ఆస్వాదించలేం కదా. ఆరోగ్యం ఉన్నా డబ్బున్నా ఆ సమయం లేదనుకోండి, జీవితంలో మనం ఏమీ ఆస్వాదించలేం అంతే. అందుకనండి మనకి దక్కిన ప్రతి నిమిషం కూడా, ప్రతి సెకండ్ కూడా, ప్రతి గంట కూడా, ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతి గంట మన జీవితంలో చాలా విలువైంది. సమయం అన్నది మన జీవితంలో చాలా చాలా విలువైంది. కాబట్టి సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. మన జీవితంలో నష్టపరిచేది ఏదంటే టైంని వృధా చేయడమే, సమయాన్ని వృధా చేయడమే మన జీవితంలో పెద్ద నష్టం అన్నమాట. చిన్న వయసులో, ఇప్పుడు ఏ వయసులో చేయవలసిన, చిన్న వయసులో చేయవలసిన ఉద్యోగం ఇప్పుడు ఆడి పిల్లలైతే చదువుకోవడం, ఆ ఉద్యోగమే లెక్కేసుకుందాం. సరిగ్గా ఉద్యోగం చేయక, స్థిరపడక సరిగ్గా ఉండరు. కొంచెం పెద్ద అయిన తర్వాత జ్ఞానోదయం అయ్యి ఉద్యోగం చేద్దామంటే నీకు ఎవడు ఉద్యోగాలు ఇస్తాడు? మనకి ఎవరు ఉద్యోగాలు ఇవ్వరు, ఉద్యోగాలు దొరకవు, డబ్బు ఉండదు. నీకు ఎంత ఆరోగ్యంగా ఉండి ఎంత డబ్బు నెలకు ఒకవేళ డబ్బు ఉన్నా కూడాను నువ్వు మళ్ళీ ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నా మళ్ళీ కొనుక్కోలేవు. కాబట్టి సమయాన్ని ఎప్పుడూ వృధా చేసుకోకండి. ప్రతి నిమిషాన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో అంత, మన బ్యాంకులో డబ్బును ఎంత జాగ్రత్తగా మన రేపొద్దున భవిష్యత్తుకి ఎలా ఉంచుకోవాలనుకుంటున్నామో టైంను కూడా అంతేనండి. ప్రతి నిమిషం ఈ టైంలో టైం టేబుల్ వేసుకొని ఈ టైంలో ఇది చెయ్యాలంటే చేసి తీరాల్సిందే. ఆ పట్టుదల ఉన్నప్పుడే మనలో కృషి పెరుగుతుంది, మనం చక్కగా చేయగలుగుతాము, ఎందుకు ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. ఒక్క నిమిషం విలువ తెలియాలంటే మనం అందరం చదువుకునే వాళ్ళమే, పరీక్ష రాస్తూ ఉంటాం. చివరి నిమిషంలో ఒక ప్రశ్నకి జవాబు ఎంత చదివిందే తెలిసిందే మనసులో ఆడుతుంది, బుర్రలోకి రావట్లేదు, రాయడానికి రావట్లేదు, ఎంత గిజగిజలాడిపోతున్నాయి, తెలిసింది కదా, చదివాను కదా, ఇవాళ పొద్దునే చదివాను, ఇంపార్టెంట్ అని చదివాను, అయ్యో ఏంటి ఈ ప్రశ్నకి జవాబు ఎందుకు గుర్తుకు రావట్లేదు, ఎందుకు గుర్తుకు రావట్లేదు అనుకుంటూ ఉంటాం. ఇంతలో లాంగ్ బెల్ టంగ్ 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 కొట్టేస్తుంది, పరీక్ష టైం అయిపోతుంది. అది రాయలేకపోతాం. బెల్ల కొట్టగానే అరే ఇప్పుడు గుర్తుకొచ్చింది అనుకుంటాం. బెల్ల కొట్టగానే ఏమనుకుంటాం, అరే ఇప్పుడు గుర్తుకొచ్చింది, అరే సార్ సార్ ఒక్క నిమిషం టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, రాస్తాను సార్ అని ఎంత రిక్వెస్ట్ చేయండి, నో అంటారు వాళ్ళు. ఎందుకు? టైం అయిపోయింది, దాని తాలూకా టైం. నువ్వు ఎంత పరీక్ష రాస్తానో నీకు టైం ఉండదు.
టైం అయిపోయింది, ఆ పరీక్షకి టైం అంతవరకే ఉంది కాబట్టి ఆ టైం అయిపోయింది కాబట్టి నీకు నో, ఇంక టైం ఇవ్వము మేము అని ఇస్తారు. అయిపోయింది కదా, ఒక సంవత్సరం నీకు టైం వేస్ట్ అయిపోయింది కదా, ఫెయిల్ అయిపోతావు ఎగ్జామ్లోని, ఒక సంవత్సరం టైం వేస్ట్ అయింది. ఎందుకు? ఒక్క 5 నిమిషాల్లో నువ్వు జవాబు నీకు గుర్తుకు రాకపోబట్టి. అది ఎందువల్ల రాలేదు? నీ అశ్రద్ధ వల్లే. ఎందుకు? నువ్వు ఆలోచన శక్తి దాని మీద జాగ్రత్తగా పెట్టి జాగ్రత్తగా టైంని మొదటి నుంచి క్వశ్చన్స్ అన్నీ చదువుకుంటూ చక్కగా నువ్వు time to time time to time రాసి ఇన్ని క్వశ్చన్స్ 10 క్వశ్చన్స్ ఇచ్చి 8 క్వశ్చన్స్ ఆన్సర్ రాయండి అంటారు. 7 రాస్తావు బాగానే, కానీ ఎలా రాస్తావు? నీ ఇష్టం వచ్చినట్టు ఆడుతూ పడుతూ ఏదో ఒక టైం, ఇంకా టైం ఉంది టైం ఉంది అనుకుంటే ఏదో ఒకటి రాస్తావు. కానీ అది కాదు కదా ముఖ్యం. టైం టు టైం జాగ్రత్తగా నాకు ఇంకా ఇంతే టైం ఉంది, ఇంతే టైం వార్నింగ్ ఇస్తూ ఉంటారు కదా మధ్యలో ఎగ్జామ్స్ అప్పుడు, ఇంతే టైం ఉంది ఇంతే టైం ఉంది. ఆ టైంని గబగబా సద్వినియోగం చేసుకొని మనకి అప్పుడు ఈ క్వశ్చన్ ఆన్సర్ని జ్ఞాపకం తెచ్చుకుని ప్రయత్నం చేసి రాసేసామనుకోండి పాస్ అవుతాం. లేకపోతే లాస్ట్లో గుర్తు బెల్ కొట్టిన తర్వాత గుర్తొచ్చింది అనుకోండి వేస్టే కదా. ఇంత 7 క్వశ్చన్స్ నువ్వు రాసావు, అది టైం వేస్టే. 8వ క్వశ్చన్ రాయలేదు, ఇది దీనివల్ల ఏంటి సంవత్సరం అంతా వేస్టే, ఎన్ని నష్టాలు జరుగుతాయి. కాబట్టి టైంని ఎప్పుడు కూడా మన చేతిలో పెట్టుకోవాలి. ఆ టైం చేతిలోకి మనం వెళ్ళకూడదు. మన చేతిలో టైం ఉంచుకొని గబ గబ గబా టైం చూసుకుంటూ గబ గబా చేయవలసిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే సక్సెస్ అవ్వగలుగుతాం జీవితంలో. అందుకని సమయం, డబ్బు, ఆరోగ్యం మూడు మన జీవితంలో సమానంగా ఉండాలి. ఒకటి ఎక్కువ ఉండకూడదు, ఒకటి తక్కువ ఉండకూడదు. ఏది ఎక్కువ ఉన్నా ఏది తక్కువ ఉన్నా జీవితం అన్నది ఒంటెద్దు బండిలా నడుస్తుంది తప్ప కుంటుకుంటూ కుంటుకుంటూను సాఫీగా జరగదు. మూడు సమతుల్యంగా పెట్టుకొని సమానంగా చూసుకుంటూ నడపాలి. దానికి ఆరోగ్యానికి ఏం చేయాలి? ఎక్సర్సైజులు కావాలి, యోగా చెయ్యొచ్చు, ఏది మీకు వీలైతే అది వాకింగ్ చేయొచ్చు, జాగింగ్ చేయొచ్చు, మీ ఇష్టం. ఏదైనా ఒక అరగంట నుంచి 40 నిమిషాలు కేటాయించుకొని చక్కగా ఎక్సర్సైజులు చేసుకుంటుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. మనం కూడా ముందు ముందు ఏమైనా చేయాలన్నా ఈజీగా చేసుకోగలుగుతాం. నెక్స్ట్ డబ్బు సంపాదన. ఎంతసేపు సంపాదిస్తారండి డబ్బు? పొద్దున్నుంచి రాత్రి పడుకునేదాకా అదే యావ. కొంతమంది బిజినెస్లు, లేకపోతే ఈ బిల్డింగ్లు కట్టిస్తాం, ఆ బిల్డింగ్లు కట్టిస్తాం, ఇక్కడికి వెళ్తాం అక్కడికి వెళ్తాం అంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఏంటి వర్క్ లైఫ్ హెల్త్ బ్యాలెన్స్. దీనిని పాటించడం ఏంటంటే విజయవంతం జీవితాన్ని నడపడానికి మొదటి చిహ్నంగా చూస్తామండి ఎవరైనాను. ఇవన్నీ నీకు కావాలంటే నువ్వేం చేస్తావు? ముందు ఆరోగ్యాన్ని చూసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యానికి కావాల్సినవన్నీ చేయండి. అంటే ఎక్సర్సైజులు, వాకింగ్లు, యోగాలు, ఏవో ఒకటి జిమ్లు, ఎవ్వరికి ఏది వీలైతే అది చెయ్యండి. ఎక్సర్సైజ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకో, డైట్లు చెయ్యండి. అంతేకాదండో, ఇంకా ఆరోగ్యం కావాలంటే టైం టు టైం నిద్రపోవాలి, టైం టు టైం నిద్ర లేవాలి. అంటే మనకి 6 గంటలు, 8 గంటలు మన ఏజ్ బట్టి ఎంత నిద్ర కావాలో అంత నిద్ర తీస్తేనే మర్నాడు మనం లేచి హెల్తీగా లేవగలుగుతాం, పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపగలుగుతాం. ఎంచుకోండి, నిల్వ చేయండి, దానికి బానిస అవ్వకుండా ఉండి. డబ్బుకు బానిస అవనంతకాలం ఎవరి జీవితమైనా హ్యాపీగా ఉంటుందండి. ఎప్పుడైతే డబ్బు కోసం తాపత్రయపడి డబ్బు కోసం సమయాన్ని గౌరవించండి. ప్రతి నిమిషం మన కోసం వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. బాగుంది కదా? సమయాన్ని గౌరవించండి, ప్రతి నిమిషం మన కోసం వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే మన భవిష్యత్తు బంగారు బాట అవుతుందండి. బుక్కు చదవండి. ఇది మన మెదడుకి పదును పట్టేందుకు 10 నిమిషాలు రోజు చేసామనుకోండి, మన మెదడు షార్ప్గా తయారవుతుంది. ఆలోచనలు కానీ మెమరీలు కానీ పెరుగుతాయి. ఇవన్నీ చేస్తే మనకి పెరుగుతాయి. డబ్బు దగ్గరికి వచ్చేలా మన ఆదాయం ఎంత, మనకు పెడుతున్న ఖర్చు ఎంత, ఈ పథకాన్ని తయారు చేసుకోండి. అర్థమైందా? మనం డబ్బు దగ్గరికి వచ్చేలా ఏం చేయాలి, మనకు వచ్చే ఆదాయం ఎంత, మనం పెట్టే ఖర్చు ఎంత, ఈ పథకాన్ని తయారు చేసుకోండి. అప్పుడు నీకు నువ్వులా బతకగలుగుతావు. అంటే ఇవన్నీ పాటించామనుకోండి, మనం మనలాగా హ్యాపీగా మంచి జీవితాన్ని గడపగలుగుతాం. లాస్ట్గా నేను చెప్పేవి ఏంటంటేనండి, సమయము, డబ్బు, తర్వాత ఆరోగ్యం, ఈ మూడు కూడానండి గోప్యంగా మన చేతిలో ఉన్న గొప్ప గొప్ప రత్నాలు అన్నమాట ఇవి. ఎందుకంటే ఈ మూడు కలిస్తేనే నిజమైన గొప్ప జీవితం అవుతుంది మనది. సంపదలో డబ్బు లేదండి, ఆరోగ్యము సమయము ఉన్నప్పుడే, ఆ రెండు కలిసి ఉన్నప్పుడే మనకి నిజమైన సంపద ఉన్నట్టు అనమాట. ఇవాళ ప్రశ్న ఏంటంటే, లలితాదేవి ఏ రూపంలోని రక్త బీజాజుని సంహరించింది? జవాబు పెట్టండి, స్కిప్ చేయకుండా అంతా వినండి. రేపటి నుంచి వేరే ప్రశ్నలు అడుగుతాను. ఇవాళ ఇప్పటిదాకా లలితాదేవిది కొన్ని అడిగాను కదా, రేపు వేరే అడుగుతాను. స్కిప్ చేయకుండా అన్నీ విని కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.